100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
చూస్తున్నాను.
ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ వీక్ అంత అనిపించలేదు. తర్వాత సంజన దొంగతనం చేసిన తర్వాత, ఇమ్మానియేలు తనుజ లవ్ ట్రాక్ కలిపిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది. ఈ మధ్యలో కొద్దిగా బూత్ మాటలు ఎక్కువ వినిపిస్తున్నాయి. థర్డ్ వీక్ వచ్చేసరికి కొన్ని బూత్ మాటలు నేను నేర్చుకున్న bigg boss 9 ద్వారా. అంటే ఒకటి పతివత్రి పుణ్యశ్రీ అదొకటి అని, ఆ గాజులు వేసుకున్నా అనేటాలు కానీ, సో లత్కూర్ అనే పదాలు, ఈ మూడు పదాలు bigg boss 9 లో వాడడం జరిగింది థర్డ్ వీక్ లో. ఇక దీని ద్వారా కూడా కొన్ని నేర్చుకుంటున్నాను నేను కూడా, బూత్ ఎట్లా నేర్చుకోవాలని.
సో నిన్న నామినేషన్ ఎలా అనిపించింది?
అదే అండి, ఈ మూడు పదాల మీద నామినేషన్ జరిగిందన్న. సో మన rithu chowdary పదం వాడింది, దాని ద్వారా తను నామినేట్ చేయడం జరిగింది. హరిత హరీష్ లత్కూర్ అన్నదాన్ని తనను కూడా నామినేట్ చేయడం జరిగింది. సంజన గాజులు అనే పదం వాడిందని తనని నామినేట్ చేయడం. ఒకటి అన్న టీనెంట్స్ అంటే ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ నడుస్తుంది కదా, సో ఓనర్స్ అయితే ప్రస్తుతానికి అయితే చాలా బాగుతారు. ఒక మంచి ఫీల్ గుడ్ మూమెంట్ వస్తుంది అన్న వాళ్ళ నుంచి అయితే. కానీ కామన్ మ్యాన్స్ ద్వారా వీళ్ళు ఎందుకు తీసుకున్నారు అన్న ఫీలింగ్ నాకు కలిగింది. చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తారు, కామన్ మ్యాన్స్ లాగా అనిపిస్తలే, వాళ్ళు సెలబ్రిటీ లా ఫీల్ అవుతారు. ఈవెన్ నాగార్జున గారు వచ్చి చెప్తుంటే నాగార్జునకు అపోజిట్ మాట శ్రీజ గానీ priya shetty కానీ కాలు మీద కాలు వేసుకుంటారు. కానీ మీ రేంజ్ ఏంది, మీ వాల్యూ ఏంది? సో ఈవెన్ సెలబ్రిటీస్ సుమన్ శెట్టికి ఉన్నంత నిజం ఒక సుమన్ శెట్టి మీ వీడియో పెడితే అన్న 10 మిలియన్స్ వ్యూస్ వస్తున్నాయి. ఆయన రేంజ్ అలాంటి అనేది. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని వీళ్ళు కారణం చేయటాలు చూస్తుంటే కొద్దిగా బాధ అనిపిస్తుంది.
మరి rithu Chowdary లవ్ ట్రాక్ నడుపుతుంది కదా, మరి పవన్ కళ్యాణ్ పవన్ గారికి ఒక పవర్ ఇచ్చారు, ఒక ఛాన్స్, ఒకరిని సేవ్ చేయమని చెప్పేసి.
అవును, సేవ్ చేయమని. అవును,
ఆయన రీతుని చేద్దాం అనుకున్నారు, కానీ శ్రీజాని అన్ఫార్చునేట్లీ చేశారు. మీకు ఎలా అనిపించింది అక్కడ?
ఆ దెబ్బతోనే నిజంగా డెమన్ పవన్ అనుకున్నాము. అంటే రీతు చౌదరికి డెమోన్కి ఇద్దరు లవ్ ట్రాక్ నడుస్తుంది కదా, ఎందుకంటే డెమోన్ క్యాప్టెన్ అవ్వడానికి కారణం ఎవరు? Rithu Chowdary. సో రీతు చౌదరికి I mean save అవుతాడేమో, డెమోన్ పవర్ వచ్చి కాబట్టి rithu chowdary సేవ్ అవుతామో అనుకున్నా. కానీ ఒక్క దెబ్బతోనే తన గ్రాఫ్ పెరిగిపోయింది అన్న ఇక్కడ. ఎందుకంటే అట్టనే మళ్ళీ ఈమె హెల్ప్ చేసింది కాబట్టి ఆయన కూడా ఆమెకి హెల్ప్ చేస్తాను అనుకున్నాం. కానీ ఒక్కసారి తను శ్రీజకి హెల్ప్ చేయడం ద్వారా అరే ఈయన కూడా మైండ్ సెట్ ఉంది, ఈయన కూడా ఆలోచిస్తాడు, ఈయన ఒక డ్రామాలో లేడు, ఈయన ఒక మ్యానిపులేషన్ లో లేడు అనే ఉద్దేశంతో నమ్మకం లేదు. ఈ రోజు అయితే డెమన్ పవర్ కి చాలా మంచి గ్రాఫ్ ఉంది, మంచి ఓటింగ్ కూడా. నిజం ఈ నామినేషన్ లేకపోయినా పోయినా కూడా చాలా మంచి రెస్పెక్ట్ అయితే నాకైతే కలిగింది, జెన్యున్ చెప్తున్నా, చాలా బాగా అనిపిస్తుంది. ఈ పులిహోర బ్యాచ్ అయితే స్క్రిప్ట్ లా కనిపిస్తుంది నాకైతే.
శ్రీజ గేమ్ ఎలా అనిపిస్తుంది?
శ్రీజ ఎప్పుడు చూసినా ఏదేదో మారుతుంది, సంబంధం లేకుండా మారుతుంటది. ఈవెన్ నాగార్జున నిన్న చెప్పిండు, సండే రోజు చెప్పిండు, ఆ డెమన్ పవన్ కి తన నచ్చలేదు కెప్టెన్సీ అన్ఫేర్ గా గెలిచిన అని తను ఒప్పేసుకుంటాను, నేను ఒకేసారి నేను మళ్ళీ గేమ్ ఆడతాను డెమన్ పవన్ చెప్పిండు. అయినా సరే ఈమెకు సంబంధం లేకుండా ప్రధాన ఏలు పెడుతుంటుంది, ఎందుకు అర్థం కాదు నిజంగా. తూ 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 మారుతుంటే ఆ priya shetty ఆ శ్రీజను చూసిన ప్రతిసారి అది ఎందుకు రా అనే ఫీలింగ్ వస్తుంది. అంటే నిజంగా వచ్చిన ప్రతిసారి స్కిప్ చేసేస్తున్నాను నేనైతే. ఈ సుమన్ శెట్టిని, తనుజాని, ఇమ్మానియల్ని, భరణిని చూసినప్పుడు చూడాలనిపిస్తుంది. చెప్పన్నా చెప్పన్నా.
చెప్పు. చూడాలనిపిస్తుంది.
నోరు పెట్టడం అంటే డ్రైనేజ్ లో నోరు పెట్టడం బెటర్ అంటున్నారు.
అది నాకు తెలియదు అన్న, నీకు తెలుసు, ఓటీపీ ఛానల్ అంటూ నేనైతే అనట్లేదు అనమాట. సో నాకైతే అనిపిస్తుంది శ్రీజ అయితే కొద్దిగా ఓవర్ యాక్టింగ్ అయితే చేస్తుంది బాగా. శ్రీజ కానీ priya shetty, ప్రియా శెట్టికి ఎందుకు అంత ఓవర్ యాక్టింగ్? ఏదో బిగ్ బాస్ 1 నుంచి నేనే ఫాలో అవుతున్నా, బిగ్ బాస్ ని వాళ్ళ చెల్లి నేనే అనుకుంటుందో మరి ఏమనుకుంటుందో తెలియదు, కానీ చాలా ఓవర్ యాక్టింగ్ priya shetty కానీ శ్రీజ కానీ చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది. యాజ్ ఎ కామన్ మ్యాన్ గా నాకు అనిపిస్తుంది వీళ్ళకి అసలు కామన్ సెన్స్ ఉందా అన్న ఫీలింగ్ నాకు కలిగింది అన్న. నాకు అది ఓపెన్ చెప్తున్నా,
సో priya shetty గారి గేమ్ ఎలా అనిపించింది?
చెప్తే కదా ఇందాకనే వరస్తుందని, అసలు చూడబుద్ధి అవ్వట్లేదు తను. అందరు ఏమంటూ అందంగా ఉంది అందంగా ఉంది అని కామన్ పెడుతున్నారు. అందంగా లేదురా బాబు, ఆంటీ లాగా ఉందిరా తను చూడడానికి. అసలు ఏమన్నా ఫీలింగ్ ఉందా మీ? నాకు అర్థం కాదు. ప్రతి ఒక్కడు priya shetty అందంగా ఉంది అందంగా ఉంది, అందంగా లేదు తను ఆంటీ లాగా ఉంది, చూడబుద్ధి కూడా నాకు అవ్వట్లేదు. సో ఇంకా తనుజ చాలా బాగుంది, సంజన కూడా ఒక తను ఆల్రెడీ మ్యారేడ్ అయిపోయింది కానీ తనుజ అయితే చాలా బాగుంది. ప్రస్తుతానికి అయితే వైల్డ్ కార్డ్ ఇంటర్లో మాకు కావాల్సిన మీ రిక్వెస్ట్ అంతా అలాగే చిట్టి పిక్కలు తీసుకొస్తే ఇంకొద్ది నీ టీఆర్పీ ఎక్కడికి తీసుకెళ్తాం. మనసు అంటే అందం ఉంటాయి కదా. సో ఉప్పల బాలిని అలాగే చిట్టి ఉప్పల్ బాలి ఒక వీడియో పెడితే 10 మిలియన్స్ పోతాయి అన్న. అటువంటి వ్యక్తులు మీరు తీసుకున్న టీఆర్పీ ఎక్కడో లేస్తుంది. అలాగే చిట్టి పిక్కలు చెట్టు కొంచెం యూత్ బాగా అంటే మనోడు కూడా ఆటగాడు కాబట్టి అటువంటి వాళ్ళు చూసారు కాబట్టి బాగుంటుందని కోరుకుంటున్నాను అంతే.
రైతుని చేసుకొచ్చారు.
నిన్న సంజన రీతు ప్రియాంకను శ్రీజకి గట్టిగా ఇచ్చి పడేసింది, మాట్లాడి కూడా చేసింది సంజన నిన్న ఎలిమినేషన్ లో గట్టి పాయింట్స్ పెట్టి అదే మీరు లొడలొడ వాళ్ళకు.
ఎవరు? అవును, నాకైతే అట్లా అనిపించలేదు. సంజన భయపడి వెళ్ళిపోతుంది, శ్రీజతో డిపెండ్ చేయలేకపోతుంది. నీతో మాట్లాడమ్మా నేను పక్కకి వెళ్ళిపోతా అంటే నీళ్ళు తాగండి మేడం దగ్గు వస్తుంది, కానీ శ్రీజ వార్నింగ్ ఇచ్చింది. కానీ శ్రీజ కరెక్ట్ గా వార్నింగ్ ఇచ్చింది అంటే rithu chowdary. rithu chowdary warning ఇచ్చిన తర్వాత బిడ్డ బయటకు ఏడ్చింది, అట్టు ఇచ్చింది. నిజంగా rithu chowdary ఇమ్మానియల్ చాలా గట్టిగా డిపెండ్ చేస్తారు శ్రీజని. కానీ శ్రీజ ఏమనుకుంటే నాకు మంచి మాట్లాడతా, నేను నాకు వాచ్ తిరుగు ఏముంది, నాకు నేను డిపెండ్ చేస్తా. ఇక్కడ మాటలతో పని కాదమ్మా, వర్క్ కావాలా, వర్క్ చేసేటానికి వాల్యూ ఉన్నది ఇక్కడ. సుమన్ శెట్టికి అసలు నిజంగా ఆయన ఎంత సైలెంట్ ఉన్నాడు, ఒక్కసారి తను గేమ్ ఆడటం చూస్తుంటే విపరీతమైన సింపతి గెయిన్ అయిపోయింది అనమాట. ఈయన టాప్ 2 క్యాండిడేట్ అవునాను కదా, టాప్ 2 టాప్ 3 క్యాండిడేట్ తను ఎవ్వడు కొట్టలేడు. 100% ఇమ్మానియల్ వర్సెస్ సుమన్ శెట్టి నడుస్తుంది ఫైనల్ గా.
సో మరి ఇమాన్యుల్ ఇంకా మన తనూజ ఎలా అనిపిస్తుంది ట్రాక్ ఎలా?
ఓకే, బాగుందన్న నిజంగా చాలా బాగా అన్న, నిజంగా అన్న చాలా అంటే చాలా మంది ఈ rithu chowdary డిమోన్ యొక్క లవ్ స్టోరీ కన్నా కూడా వీళ్ళిద్దరు లవ్ అంటే కామెడీ చాలా బాగుంది.
ఎట్లుంది బ్రో వాళ్ళ లవ్ స్టోరీ?
తనుజ ఇమ్మానియల్ చాలా బాగుంది, చూడాలనిపిస్తుంది, చాలా చూడాలనిపిస్తుంది, చాలా కామెడీ ఉంది, నవ్వు వస్తుంది. ఇమ్మానియల్ యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. అంటే వాళ్ళు ఏమైనా ఉన్నారు కానీ కామెడీ మాత్రం చాలా బాగుంది. ఒక జబర్దస్త్, ఒక ప్రేమ సినిమాలో, ఒక జాతిరత్నం సినిమా చూసిన ఫీలింగ్ అయితే కలిగింది. ఆల్ టైమ్ ఎంటర్టైన్మెంట్ ఎవరు ఇస్తారు అంటే ఇమ్మానియల్. సో ఒకటి ఏంటంటే అన్న, కామెడియన్స్ ఎప్పుడు ఇప్పుడు బిగ్ బాస్ చరిత్ర కప్పు కొట్టలేదు, కానీ ఫర్ the first time ఒక కామెడియన్స్ కప్పు కొట్టబోతున్నారు. అది సుమన్ శెట్టి ఇక్కడ ఇమ్మానియల్ అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది.
సో మరి భరణి గారిది తనుజ గారి రిలేషన్ ఎలా అంటే ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్.
అవును, అది చాలా ప్యూర్ గా అనిపిస్తుంది అన్న. ఎందుకంటే భరణి గారు శివాజీ లాగా ఉంటాడు. మనం చూస్తే బిగ్ బాస్ 7 శివాజీ ఎలా ఉంటాడు, తను అలాగే ఉన్నాడు. అంటే ఒక హౌస్ పెద్దోన్లాగా ఉంటూనే కానీ కొద్దిగా భయపడుతున్నారు, ఏం వీళ్ళకి గెలిపితే మళ్ళీ నాకు ఏం ప్రాబ్లం అవుతుందని కొద్దిగా భరణి భయపడతారు. కానీ చాలా జెన్యున్ పర్సన్. వాళ్ళిద్దరి మధ్య ఫాదర్ డాటర్ సెంటిమెంట్ చాలా బాగా అనిపించి చూడడానికి కూడా అది ఎంత క్యూట్ ఉంటుంది అన్న ఫీలింగ్ అనేది. వీళ్ళ జెన్యున్ పర్సన్ అన్న, Emmanuel genuine person, Bharani genuine person, Suman Shetty genuine person, Tanuja తను కూడా చాలా జెన్యున్ పర్సన్. ఫేక్ అంటే అట్టర్ ఫ్లాప్ ఎవరంటే శ్రీజ, priya shetty అట్టర్ ఫ్లాప్. ఎంత త్వరగా వాళ్ళని తీసేస్తే అంత బాగుంటుంది బిగ్ బాస్, కలకలలాడతానని నేను కోరుకుంటున్నా.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు.
priya shetty 100% అవుతుంది. తన కోసం కూడా నేను యాగాలు స్టార్ట్ చేసిన 100% తను బయటకు పంపించే వరకు వదలను తన అయితే. Okay done.
So మరి
చెప్తే ఆనందంగా టాప్ అయ్యి
నిన్న తనూజ వచ్చేసి భరణి గారికి ఇమాన్యుయల్ గురించి కొంచెం క్యూట్ క్యూట్ గా చెప్తుంది కదా, అంటే కంప్లైంట్ ఇస్తుంది ఒక ఫాదర్ గా, ఎలా అనిపించింది?
బాగుంది అన్న, నిజంగా చూడండి చాలా చాలా బాగుంది. నాకైతే నచ్చింది. తనుజ గారి యొక్క క్యూట్నెస్ కానీ ఇమానుయేల్ యొక్క టైమింగ్ కానీ చాలా బాగుంది. చూసే వాళ్ళకి కూడా అరే చూడొచ్చురా బిగ్ బాస్ అన్న ఫీలింగ్ అయితే. నిన్న అయితే కొన్ని భూత పురాణం 3 పదాలు వాడిరన్న, పతివత్రి అది అన్నారు, అది గాజులు వేసుకున్నారు అన్నారు, అట్లా కొన్ని లత్కూర పదాలు వాడిరు. అటువంటి వాడుకుంటే బాగుంటది నేషనల్ షోలో అని కోరుకుంటున్నాను అంతే.
జెన్యూన్ ఉన్న పర్సన్ కప్పు తీసుకుంటే చాలా బాగుంటది అని నా అభిప్రాయం.
అంటే బిగ్ బాస్ చరిత్ర ఇప్పటి వరకు కమెడియన్ కప్పు కొట్టలేదు. మీరు అన్నట్టే ఇప్పుడు సుమన్ శెట్టి కమెడియన్, ఇమానుయేల్ కూడా కమెడియన్, సో వీళ్ళు కప్పు కొట్టే ఛాన్స్ ఉందా అంటే మీరు ఏమంటారు?
కమీడియన్ అని చెప్పి కప్పు ఇవ్వరని లేదాడ.
ఓకే
కమీడియన్స్ అంటే వాళ్ళది ప్రొఫెషన్ అంతే, అది దానికి బిగ్ బాస్ కి సంబంధమే లేదు. వాళ్ళ ఆట తీరును బట్టి కప్పిస్తారు కానీ ఈడు కమీడియన్ నేను పక్కన పెట్టండి అన్నారు కదా ఎవరు కూడా.
ఓకే
జనాల మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ ఈసారి అందరూ ఇప్పుడు బిగ్ బాస్ చూస్తే ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో మీరు చూసుకోండి, సుమన్ శెట్టి గారి ఫోటో పెట్టి ఒక వీడియో వేస్తే అండ్ మిలియన్ల వ్యూస్ వస్తున్నాయి. ఎందుకంటే జనాలందరూ కూడా సుమన్ శెట్టి గారిని కప్పు లేపాలి, ఆయన్నే కప్పు తీసుకోవాలని చెప్పి ఆశపడుతున్నారు, ఫిక్స్ అయిపోయారు అంతే.
ఫిక్స్ అయిపోయారంటారా?
అందరు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు.
ఓకే
ఒకవేళ ఆ మేనిఫెస్టేషన్ కరెక్ట్ అయితే ఈసారి కప్పు లేపేది సుమన్ శెట్టి గారు.
అని అనుకుంటే బిగ్ బాస్.